శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ రమణ లీల అచల లీలాఖండము పంచమ ప్రకరణము అధ్యాయం ఇరవై ఒకటి. గణపతి మునీంద్రుడు. అడిముడి గుడి దగ్గర పంతొమ్మిది వందల మూడులో స్వామితో పాటు శిష్యులు ఇతరులు ఉన్నప్పుడు ఆంధ్రదేశానికి చెందిన పండితుడొకరు శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే అని వినాయకుని స్తుతించే శ్లోకాన్ని స్వామికి అన్వయించి చమత్కారంగా ఇలా వ్యాఖ్యానించారు. వీరు కూడా తెల్లని వస్త్రాన్ని కోపీనంగా ధరించిన వారు, ఆత్మనిష్ఠులైనందున విష్ణువు సర్వవ్యాపకులు, మనోబుద్ధి చిత్త అహంకారములనే నాలుగింటిని భుజించిన వారు, నాశనమునర్చిన వారు, ప్రసన్నమైన ముఖం కలిగిన వారు, ధ్యానించు వారి మార్గంలోని విఘ్నాలను తొలగించువారు. ఆ తర్వాత సంవత్సరంలో కృతికా నక్షత్రానికి ముందు అరుణాచల దేశ దేవాలయంలో ఆ పండితుడు రచించిన శివ సహస్రి శివపరమైన వెయ్యి శ్లోకములు లోని శ్లోకాలను భక్తులు ఆ ఉత్సవంలో పాడగా జనులు ఆయా పాండిత్యానికి ఆయా శైలి రమణీయతకు ఆశ్చర్యపోయారు. వేషం సామాన్యం, పాండిత్యములో బృహస్పతితో సమానమైన వాడు ఎవరు ఈయన అని అడిగిన వారికి ఈయన ఆంధ్రులు, బొబ్బిలి దగ్గర గల కలువరాయి అగ్రహారం వీరి స్వస్థానం, వీరి పేరు కావ్యకంఠ గణపతి శాస్త్రి అని తెలిసిన వారు చెప్పారు. విన్నవారు ఈయన వరప్రసాది, లేకుంటే ఈ శక్తి దుర్లభం అన్నారు. నిజంగా గణపతి శాస్త్రి వరప్రసాదులే. పంతొమ్మిది వందల డెబ్ క్షమించాలి పద్దెనిమిది వందల డెబ్బై ఎనిమిదిలో వీరు జన్మించే సమయంలో వీరి తండ్రి అయ్యల సోమయాజులు నరసింహశాస్త్రి గారు కాశీలో వినాయకుని సన్నిధిలో జపం చేస్తున్నారు. వినాయకుని నుండి తన పాదాల చెంతకు ఏదో చిన్న ఆకారం బాలుని వలె ఉంది, పరిగెత్తి వచ్చినట్టు తోచింది. కావున బాలునికి పేరు గణపతి అని పేరు పెట్టారు. ఆ బాలుడు చేసుకున్న పూర్వకర్మలేమిటో గాని సకల బాలారిష్టాలు, వ్యాధులు, మూర్ఛలు, మూగతనం ఐదేళ్ల వరకు బాలుని పట్టి పీడించాయి. ఆరవ సంవత్సరం తప్తాయో ముద్ర వేయగా అన్ని రోగాలు తగ్గాయి. విద్యాభ్యాసం మొదలుపెట్టారు. ఆనాటి నుండి ఆయన చరిత్ర అద్భుతం. ఆయన గ్రహణ శక్తి, ధారణ శక్తి, అప్పటికప్పుడు ఏదైనా చెప్పగల సమయస్ఫూర్తి అనిరత సాధ్యం. ఏది చదివినా అర్థం కాకపోవటం అనేది లేదు. ఏకసంతాగ్రాహి. సకల శాస్త్రాలు ఆ మేధాగ్నికి సరిపోలేదు. పది ఏళ్ల వయస్సులోనే బాలకుడు తన శక్తిని తెలుసుకున్నాడు. ఆ వయస్సుకే అతనికి సమస్త గ్రంథాలు కంఠోపాఠం, జ్యోతిష్యం, పంచాంగములను లెక్కవేయును. సంస్కృతంలో ధారాళంగా కవిత్వం చెప్పే శక్తి కలదు. రామాయణం మొదలైన ఇతిహాసాలను, పురాణాలను చదివినప్పుడు అతనికి మహత్తరమైన రెండు కోరికలు కలిగాయి. ఒకటి, వ్యాస వాల్మీకుని వలె తాను కూడా గొప్ప కవి అవ్వాలని. రెండవది, పురాణాలలో వర్ణించిన విశ్వామిత్ర మొదలైన ఋషులు, ధ్రువుడు మొదలైన భక్తుల వలె తాను కూడా తపస్సు చెయ్యాలని ప్రబలంగా ఉండేది. ఇటువంటి గొప్ప భావాలతో బాలుడి విద్యాభ్యాసం జరిగింది. పన్నెండేళ్లకే సంస్కృతంలో మందాక్రాంత వృత్తంలో ఛందస్సు పేరు కాళిదాసును అనుకరించి భృంగ సందేశం అనే రెండు సర్గాల కావ్యాన్ని రచించారు. పద్నాలుగేళ్లకే ఛందస్సు, వ్యాకరణం, అలంకారం, కావ్యం, ఇతిహాసాలలో పారంగతుడు. అష్టావధాని, వక్త, ఆశుక ఆశు కవిత్వంలో సామ్రాట్టు. పంతొమ్మిది వందలలో పంతొమ్మిది వందల సంవత్సరంలో కాశీలో ఉన్న మిత్రుల ప్రోద్బలంతో నవద్వీపంనకు వెళ్ళి అక్కడ ఉన్న ప్రఖ్యాతులైన పండితుల సభలో తన మధుర కవిత్వధారాల కవిత్వధారల చేత స సమస్యా పురాణములతో అనిరత సాధ్యమైన సమయస్ఫూర్తిని ప్రస ప్రదర్శించి అక్కడి పండితులను మెప్పించి అవలోకగా ఇరవై రెండేళ్ల వయస్సులో కావ్యకంఠ బిరుదును సంపాదించారు. గణపతి ఎన్నో మంత్రములను ఉపదేశం పొందారు. వాటన్నింటిలో శివ పంచ పంచాక్షరి మంత్రం చాలా ఇష్టం. మంత్ర జపనం జపమునకు మంత్ర జపమును చక్కగా అనుష్ఠించటానికి ఎన్నో ఆగమ శాస్త్రాలను చదివారు. సంస్కృతంలో గల వేద వేదాంత దర్శన శాస్త్రాలను సమస్తం ఆకళింపు చేసుకున్నారు. పద్దెనిమిదవ ఏటనే పెళ్లి చేసుకున్న తండ్రి ఆశీర్వాదము, భార్య అనుమతి తీసుకుని గంగా, యమున, నర్మదా, గోదావరి నదుల తీరాలలో, వారణాసి వంటి క్షేత్రాలలో మంత్రజపం నిష్ఠతో చేశారు. దాదాపు పన్నెండు పన్నెండు సార్లు భారతదేశంలో గల వివిధ క్షేత్రాలలో తపస్సు చేశారు. తపోనిష్టచే దివ్యానుభవాలు అనేకం కలిగినప్పటికీ శివ సాక్షాత్కారం మాత్రం కాలేదు. వారణాసిలో ఉన్నప్పుడు దేవి కలలో కనిపించి తేనె త్రాగమనిచ్చింది. ఆనాడు మొదలు ఏ గ్రంథాన్ని చూచినా చివరి చిరపరిచితంగా అనిపించాయి. నాసిక్లో ఈయన తపస్సు చేస్తుండగా ఆ ఆలయ పూజారి ఇతన్ని దొంగ అని అనుమానించి కొట్టి గాయపరిచాడు. అందుకు ఆయన కోపించి నాసిక్ వాసులందరికీ తనకు తగిలినట్లే గాయాలు కలుగునని శపించారు. నెల తిరిగే లోపల పెద్ద తుఫాను వచ్చి జనులందరికీ గాయాలయ్యాయి. ఆయనకు దివ్యశక్తులున్నాయి. వేద వాంగ్మయం చదివిన తర్వాత ఆ కాలంలో సరళంగా మధురంగా ఉన్న ప్రేమమయమైన నిష్ఠాపరుల ఆచారాలే ఆనాటి ఆర్యుల మహోన్నత దశకు, భారతదేశపు ఔన్నత్యానికి కారణమని గ్రహించారు. లెక్కలేనన్ని కట్టుబాట్లతో తమను తామే బంధించుకుని తేజోవిహీనమైన దాస్య ప్రపంచంలో ప్రథమ స్థానాన్ని పొందిన ఈనాటి హైందవ జాతి అధోగతికి గల కారణం ఆయన మనోనేత్రాలకు కనిపించింది. ఆయన వ్యధ చెంది ఈ సంఘాన్ని పునరుద్ధరించాలి, వేదకాలపు ఆచారాలను వ్యాపింపచెయ్యాలి, సంఘంలో విభేదాలకు గల కారణాలను నశింపచేయటానికి మహాత్ములైన ఆర్య ఋషుల గోత్ర నామాలను నిరంతరం స్మరిస్తూ మంత్రజపంతో దైవీ శక్తిని ఆవిర్భవింపజేసి కొత్త ప్రపంచాన్ని సృష్టించాలని యువకులను ఒక సంఘంగా ఏర్పరచాలని తలంచారు. దానికి నాయకుడు తానే. ఈ చింత గణపతిని ఈ చింత గణపతిని ఆవహించింది. అన్నిటికీ ఉపాయం మంత్రజపం, శివ పంచాక్షరి జపం. కోటి పర్యాయాలైనది. నామం కోటిసార్లు రాయటం పూర్తి అయింది. అయినా ఫలితం శూన్యం. అరుణాచల తేజోలింగం కాబట్టి గణపతి పంతొమ్మిది వందల మూడులో జపం చేయుటకు ఇక్కడికి వచ్చి ఒక సంవత్సరం కాలమున్నారు. అక్కడ ఆయన అంతకాలమున్నా స్వామిని రెండుసార్లు మాత్రమే కలుసుకున్నారు. స్వామిని ఏమీ అడగలేదు. ఇంతలో ఉద్యోగం చేయటం ఆవశ్యకమై గణపతి పంతొమ్మిది వందల నాలుగులో వేలూరు పాఠశాలలో తెలుగు పండితులుగా చేరారు. అక్కడ కూడా వారిని నాయకుడిగా అంగీకరించి వారి అభిప్రాయాలను కొనసాగించటానికి ప్రయత్నించే శిష్య బృందాన్ని చూస్తే వారి ఉత్సాహానికి, కార్యదక్షతకు వారు తార్కాణంగా కనిపిస్తుంది. పాఠశాలలతో విద్యార్థులకు చదువు చెప్పటం కొద్ది సమయమే. వారికి ఉత్సాహం కలిగించుట, వారి చేత మంత్రజపం చేయించుటతో ఎక్కువ కాలం గడిపేవారు. కానీ వారికి ఇది అంత తృప్తికరంగా కనిపించలేదు. దానితో ఆయన పండిత పదవిని వదిలి మరలా పంతొమ్మిది వందల ఏడు నవంబర్ తిరువణ్ణామలైకి వచ్చారు. ఫలితం కనిపించలేదు. సమస్త వైదిక ఆగమ శాస్త్రాలన్నింటినీ చదివినా తాను ఇప్పటికీ మంత్రజప రహస్యాన్ని తెలుసుకోలేకపోయారు. ఇన్ని సంవత్సరాలు ఎంతో భక్తి శ్రద్ధలతో మంత్రజపం చేస్తున్నా కూడా తాను ఉపాసించే దైవం దర్శనమివ్వలేదు. మనసు విషాదభరితమైంది. పంతొమ్మిది వందల ఏడు నవంబర్ కార్తీక మాసం తిథి అష్టమి నైరుతి లింగం ఉన్న ప్రదేశంలో గణపతి జపం చేస్తున్నాడు. హఠాత్తుగా దేవుడు నిన్ను పిలుస్తున్నాడు అని ఒక కేక వినిపించింది. చుట్టూ చూస్తే దగ్గరలో ఎవరూ లేరు. అశి అశరీరవాణి ఏమో అని లేచి గణపతి దేవాలయానికి వెళ్తుండగా దేవుని ఉత్సవం ఎదురుగా వచ్చింది. ఎందుచేతనో కానీ అంతవరకు స్వామి రథం కదల్లేదు. గణపతి మనసులోనే ప్రార్థించగా రథం కదిలింది. గణపతి సాష్టాంగ నమస్కారం చేశాడు. కానీ దేవుడు పలకలేదు. దాంతో చింత అధికమైంది. మరుసటి రోజు మధ్యాహ్నం గణపతి ఒక శిష్యుని ఇంట్లో ఉన్నారు. అకస్మాత్తుగా మనసులో బ్రాహ్మణస్వామి అని స్ఫురించింది. ఆయనకు మంత్రజప రహస్యం తెలిసి ఉంటుంది. అపరోక్ష అనుభూతి కలవారికి ఈ తపస్వరూపము తెలియకుండా ఉంటుందా? మంత్రజపం కూడా తపస్సే కదా, ఆయనకు తెలిసి ఉంటుంది. ఆయన మాత్రమే నా సంశయాన్ని పోగొట్టుటకు అర్హుడైన వ్యక్తి. ఆయనను నే ఆయనకు నేను తెలుసా? నా శుక్లాంబరధరం శ్లోక వ్యాఖ్యానాన్ని ఆయన మర్చిపోయి ఉంటారా? సరే, ఆయనకు నేను తెలిసినా తెలియకపోయినా నాకు ఆయనే గతి అని గణపతి శాస్త్రి ఆ ఎండలో కొండ మీద ఉన్న స్వామి వద్దకు వెళ్లారు. గణపతి శాస్త్రి భావోద్వేగంతో కంపిస్తూ కొండ మీద ఉన్న విరూపాక్ష గుహకు వెళ్లే సమయానికి స్వామి అరుగు మీద ఒంటరిగా కూర్చుని ఉన్నారు. ఇతరులెవరూ లేరు. ఆయనకు గణపతి శాస్త్రి సాష్టాంగ నమస్కారం చేసి వారి పాదాలను రెండు చేతులతో పట్టుకుని భావోద్వేగంతో గద్గద స్వరంతో, చదవవలసినదంతా చదివాను, వేదాంత శాస్త్రాన్ని సర్వం తెలుసుకున్నాను, తృప్తి తీరా మంత్రం జపం చేశాను. ఇప్పటి వరకు నాకు తపస్సు అంటే ఏమిటో తెలియదు. తమ పాదాలకు శరణు వేడుతున్నాను స్వామి, కరుణించి నాకు తపస్సు యొక్క స్వభావాన్ని వివరించండి అని వేడుకున్నారు.
పదిహేను నిమిషాలు స్వామి గణపతి శాస్త్రిని స్థిరమైన దృష్టితో చూస్తూ ఉన్నారు. గణపతులు ఆతురతతో వేచి ఉన్నారు. ఇతరులు వచ్చి ఈ సమావేశాన్ని భంగపరచలేదు. అప్పుడు స్వామి తక్కువ మాటల్లో తమిళంలో అక్కడ అక్కడక్కడ ఆగుతూ ఈ విధంగా తెలియచేశారు. ఈ నేను అనే భావన ఎక్కడ నుండి పుడుతుందో గమనిస్తే మనసు అందు వితిన్ బ్రాకెట్స్ పుట్టే చోటులోనే లీనమగును. అది సాధించడమే తపస్సు. మంత్ర జపం చేస్తున్నప్పుడు మంత్రనాదం ఎక్కడ నుండి వస్తుందో గమనిస్తే మనస్సు అందులో వితిన్ బ్రాకెట్స్ పుట్టే చోటులోనే లీనమగును. అదే తపస్సు. బాగా తపించి ఉన్న గణపతి శాస్త్రి మనసుకు ఈ మాటలు అమృత వర్షంలా తోచింది. వేదకాలం తర్వాత అనుగ్రహంతో కూడినట్టి ఉపదేశం ఇది ఒక్కటే. మోక్షానికి సరికొత్త మార్గం చూపించారు. ఇటువంటి మార్గాన్ని ఇదివరకు ఎవ్వరూ చూపించలేదు, ఉపదేశించనూ లేదు. ఈ విద్యను ప్రథమంగా యోగీశ్వరుడైన స్వామి మానవ ప్రయత్నానికి ప్రతిరూపమైన గణపతి శాస్త్రికి ధర్మక్షేత్రం జ్యోతి నిలయమై అరుణాచలంలో శాస్త్రిగారు చేసిన జప రూప సేవకు సంతోషించి ఇచ్చారు. తరువాత ఈ ఉపదేశం శిష్యకోటికి, ముముక్షుకోటికి, ప్రపంచానికి లభించింది. ఈ నేను ఎవరు అనే విచారణ ద్వారా మోక్ష మార్గాన్ని కనుగొన్నవారు కనుగొన్నవారు మహర్షులు. విశిష్టమైన ఈ మార్గాన్ని దర్శించిన రమణుడు కూడా మహర్షియే. గణపతి శాస్త్రి అక్కడే కొంత సమయము ఉండి పళని స్వామి రాగానే స్వామి పేరు వెంకటరామన్నని తెలుసుకుని రామనామాన్ని రమణనామంగా మార్చారు. అప్పటికప్పుడే శ్రీ రమణ పంచకంను రచించారు. లక్ష్మణయ్యర్ చిన్నప్పుడు స్వామిని ముద్దుగా పిలిచిన పేరే ఇప్పుడు స్థిరమై శాశ్వతమైంది. అది ఇప్పుడు గణపతి శాస్త్రిచే పునరుద్ధరింపబడింది. వితిన్ బ్రాకెట్స్ చిన్నప్పటి వృత్తాంతం గణపతి శాస్త్రికి అప్పుడు తెలీదు. మర్నాడు శిష్యకోటికి తమకు ఈ ఉపదేశం బ్రాహ్మణ స్వామి ఇచ్చారని, ఈ మార్గం మోక్షానికి విశిష్టమైన మార్గమగుటచే వారిని తమ శిష్యులు ఇక నుండి భగవాన్ శ్రీ రమణ మహర్షి అని పిలవమని ఆదేశించారు. ఈ పేరు త్వరలోనే ప్రపంచమంతా మారుమ్రోగింది. రమణునికి మహర్షి అనే పదం సాటిలేని విధంగా రుజువైంది. ఋషి పదం యొక్క నిర్వచనం.
ఊర్ధ్వరేతాః తపస్యుగ్రో నియతాశీ చ సంయమీ శాపానుగ్రహయోశ్శక్తః సత్యసంధో భవేదృషిః. తపోనిర్ధూతపాప్మానః యథాతథాభిధాయినః వేదవేదాంతతత్వజ్ఞాః ఋషయః పరికీర్తితాః. తపశ్శౌచపరా దాంతా సత్యవాచో బహుశ్రుతాః వేదవేదాంత వేదవేదాంగతత్వజ్ఞాః ఋషయః పరికీర్తితా.
వీర్యాన్ని పతనం కావించనివాడు, పైకి తీసుకు వెళ్ళువాడు, గొప్ప తపస్సు చేసినవాడు, నియమితమైన ఆహారం స్వీకరించువాడు, మనసును నిగ్రహించువాడు, శాపము మరియు వరాన్ని ఇవ్వగలిగినవాడు, సత్యసంధుడు, తపస్సు చేత పాపాలను పోగొట్టుకున్నవాడు, వేద వేదాంగాలను తెలిసినవాడు, శాంతి స్వరూపుడు మొదలైన లక్షణాలు కలిగిన వారిని ఋషి అంటారు. ఈ లక్షణాలన్నింటినీ మనము శ్రీ రమణునిలో చూడవచ్చును. ఇక భగవాన్ అనటానికి గల కారణం భగ శబ్దానికి అర్థం. ఐశ్వర్యస్య సమగ్రస్య ధర్మస్య యశసః శ్రియః జ్ఞానవైరాగ్యోశ్చాపి షణాం వర్గో భగో మతః. ధర్మం, కీర్తి, ఐశ్వర్యం, శక్తి, జ్ఞానం, వైరాగ్యం ఎవరిలో పూర్ణంగా ఉంటుందో వారు భగవాన్ శబ్దానికి అర్హులు. ఇవన్నీ రమణులో ఉండుట చేత స్వామిని రమణ భగవాన్ అనవచ్చు. భగవాన్ చెప్పిన ఈ మార్గంలో సాధన చేయటానికి గణపతి శాస్త్రి చూత గుహను చేరుకున్నారు. ఉమాదేవి, పార్వతీదేవి అనుగ్రహం వలన తమకు ఈ ఉపదేశామృతం లభించిందని విశ్వసించి మూడు వారాలలో గణపతి శాస్త్రి ఉమాసహస్రం ఉమాసహస్రం రచించి ఆమెకు అర్పించారు. చివరి రోజు రాత్రి చూత గుహలో భగవాన్ తమ దివ్య సన్నిధిని అనుగ్రహించటం చేత శాస్త్రి గారు నలుగురు వ్రాసే వాళ్లను నియమించి ఇముడి ఇముడించిన ఉత్సాహంతో ఉత్సాహంతో భక్తి శ్రద్ధలతో శ్లోకపాదాలను గణపతి శాస్త్రి చెబుతూ ఉంటే ఆ నలుగురు వ్రాశారు. ఆ భక్త్యావేశం వలన చివరి మూడు వందల యాభై శ్లోకాలను నాలుగు గంటల్లో రచించారు. రచన పూర్తి అయిన తరువాత అప్పటి వరకు మౌనంగా ఉన్న భగవాన్ నేను చెప్పినదంతా వ్రాసుకున్నారా అని అడిగారు. గణపతి శాస్త్రి చిత్తం, వ్రాసుకున్నాను అని సమాధానమిచ్చారు. కావున ఈ శ్లోక రచన మహర్షిదే అని తెలుస్తుంది. వారి ప్రవాహం గణపతి శాస్త్రి ముఖం నుండి వెలువడింది అన్నది స్పష్టం. గ్రంథంలోని మిగతా భాగాన్ని చాలు చాలాసార్లు గణపతి శాస్త్రి మార్చారు. కానీ ఈ మూడు వందల యాభై శ్లోకాలను మార్చటానికి వారికి సాధ్యం కాలేదు. తర్వాత మూడు నెలలు వెయ్యిన్ని తొమ్మిది వందల ఎనిమిది జనవరి, ఫిబ్రవరి, మార్చి నెలలలో భగవాన్ గణపతి శాస్త్రి ఇతర శిష్యులు అరుణాచల పాదానికి ఈశాన్యంలో గల పచ్చయ్యమ్మన్ కోవెలలో గడిపారు. వీరి ఖర్చును చాలా వరకు రంగస్వామి అయ్యంగార్ అనే భక్తుడు భరించాడు. గంభీరం, శేషయ్య మొదలైన వారు భోజన సదుపాయాలను సమకూర్చారు. అప్పుడు మహర్షి ఉపదేశం ప్రకారం గణపతి శాస్త్రి ధ్యానాభ్యాసం చేస్తూ ఉమాసహస్రంకు మెరుగులు దిద్దారు. కపాలి శాస్త్రి గారి ఈ గ్రంథానికి వ్యాఖ్యానం వ్రాశారు. దీని దీనిని నందిని ముద్రాలయం, సిర్సి, నార్తూర్ కనారా వారు ప్రచురించారు. ఒకనాడు ఉషఃకాలంలో ఒక జ్యోతి ఆవిర్భవించి స్వామి నుదురును తాకి కొంచెం దూరం వెళ్ళి మరలా వచ్చి తాకింది. అలా ఆరుసార్లు జరిగింది. ఇవి ఆరు నక్షత్రాలు. ఈ సంఘటనను గణపతి శాస్త్రి చూచారు. అవి మహర్షి చుట్టూ ఉన్న తేజస్సులో లీనమవటం కూడా చూచారు. గణపతి శాస్త్రి నూతన మార్గంలో ధ్యానం ఆరంభించినా వారిని వారి ఉద్దేశాలు వదల్లేదు. గణపతి శాస్త్రి మార్చి మాసం తర్వాత స్వామిని సమీపించి అహం వృత్తి మూలాన్వేషణ నా సంకల్పాన్నింటినీ సఫలం చేస్తుందా లేక మంత్ర ధ్యానం అవసరమా అని అడిగారు. స్వామి మొదటిది చాలును అని సమాధానమిచ్చారు. నా సంకల్పం మంచిదేనా అని అడుగగా ఈశ్వరుని మీద భారం వెయ్యుము, నీ భారం తొలగుతుంది, ఆయనే నీ భారాన్ని మోస్తాడు, తన కర్తవ్యం ఆయనకు తెలుసు అని మహర్షి చెప్పాడు. ఈ తత్వాన్ని మహర్షి సద్ సద్విద్యలో ఇలా తెలియజేశారు. భూభారమీశుండు పూనగనట్లే నాభాస్ నాభా సజీవుడయ్యది మో మోయు పూన్కి గోపురంబును మోతు నేపున ననడి తద్వాహి తద్వాహి బింబము దర్పము నిజము. అనుబంధం పదహారు. భగవాన్ అనుమతి తీసుకుని అరుణాచలం వీడి పంతొమ్మిది వందల ఎనిమిదిలో తపస్సుకై గణపతి మద్రాసు దగ్గరలో ఉన్న తిరువత్తియూర్కు వెళ్లారు. అక్కడే ఉన్న ఒక గణపతి ఆలయంలో మౌని అయి పద్దెనిమిది రోజులు దీక్ష తపస్సు చేశారు. దీక్షతో తపస్సు చేశారు. చివరి రోజున ఎందుచేతనో తపస్సులో చిక్కు వచ్చింది. ఈ సమయంలో భగవాన్ ఇక్కడ ఉంటే బాగుండును అనుకున్నారు. కానీ మెలకువగానే ఉంటూ పడుకున్నారు. వెంటనే అకస్మాత్తుగా భగవాన్ అక్కడ ప్రత్యక్షమై గణపతి శాస్త్రి దగ్గర కూర్చున్నారు. గణపతి శాస్త్రి ఆశ్చర్యంతో లేవటానికి ప్రయత్నించారు. స్వామి ఆయన శిరస్సును పట్టుకుని అదిమి నివారించారు. శాస్త్రి గారి శరీరంలో విద్యుత్ ప్రవాహం ప్రవాహంగా శక్తి ప్రసారమైంది. గణపతి శాస్త్రి దీనినే హస్తదీక్షగా గ్రహించారు. పద్దెనిమిది వందల తొంభై ఆరు సెప్టెంబర్ ఒకటవ తేదీన స్వామి తిరువణ్ణామలై వచ్చింది మొదలు తిరువణ్ణామలై వదిలి ఎక్కడికి వెళ్ళలేదని అందరికీ తెలుసు. మరి ఇదెలా సంభవించింది? గణపతి శాస్త్రి ఈ విషయాన్ని అక్టోబర్ పదిహేడు పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదవ తేదీన మహర్షి సన్నిధిలో జరిగిందని చెప్పారు. అది సత్యమని మహర్షి ధృవపరిచారు. కొన్ని సంవత్సరాల క్రిందట నేను విరూపాక్ష గుహలో పడుకుని ఉండగా స్వామి అప్పుడు సమాధిలో లేరు. ఉన్నట్లుండి దేహం పైకి ఎగిరిపోతున్నట్లుగా ఉంది. ఎగురుతూ వెళ్తుండగా బాహ్య పదార్థాలు ఏమీ కనిపించలేదు. చుట్టూ తెల్లటి కాంతి మాత్రం ఉంది. హఠాత్తుగా దేహం క్రిందికి దిగుట ప్రారంభించింది. మరలా వస్తువులు కనిపించాయి. ఇలా క ఇలాగే కదా సిద్ధ పురుషులు అదృశ్యమవటం, మరలా కనిపించటం అనుకున్నాను. ఇది తిరు తిరువత్తియూర్ అని నాకు స్ఫురించింది. ఒకే హైవే రోడ్డులో నడుస్తున్నాను. కొంత దూరంలో గణపతి దేవాలయం కనిపించింది. లోపలికి వెళ్ళాను. అక్కడ నేను ఏమి చేశానో ఏమి మాట్లాడానో ఆ విషయాలు ఇప్పుడు నాకు గుర్తులేదు. హఠాత్తుగా నేను మేలుకుని విరూపాక్ష గుహలో శయ్యపై ఉండటం తెలిసింది. ఈ సంగతిని అప్పుడే పరిచారకుడైన పళనిస్వామికి చెప్పాను. స్వామి చెప్పిన తిరువత్తియూర్ దేవాలయ వర్ణన యథార్థముని గణపతి శాస్త్రి ధృవపరిచారు. గణపతి శాస్త్రి అప్పుడప్పుడు స్వామి దర్శనానికై అరుణాచలం వచ్చేవారు. పంతొమ్మిది వందల ఇరవై రెండు ఇరవై తొమ్మిదిలలో ఆయన కుటుంబం సమేతంగా తిరువణ్ణామలైలో ఉన్నారు. అప్పుడు ఒకనాడు ఆయనకు చూత గుహలో ఉండగా శిరస్సులో సంబంధి సంధిబంధములు వదిలి బ్రహ్మరంధ్రం మెత్తగా అయిందట. ఆయనకు మహర్షి విషయంలో కలిగిన దివ్యానుభవాలు అసంఖ్యాకం. ఈ జ్ఞాన మార్గంలో ఎంత ప్రయత్నించినా గణపతి శాస్త్రికి ఆత్మనిష్ట లభించలేదని వారే చెప్పారు. ఆయన సంకల్పాలే అడ్డుపడ్డాయి కాబోలు. అయినా ఆయన శరీరంలో శక్తి ప్రేరణలు ఎక్కువగా ఉండేవి. ఆ శరీరం వాటిని ఓర్చుకోలేకపోయినప్పుడు స్వామి ఉపాయాలు చెప్పేవారు. శక్తి రెండు రకాలు. ఇవి సహస్సు, మహస్సు. వీటిలో మహస్సు దివ్యమైనది. సహస్సు మహస్సుగా మారినప్పుడు శిర శిరస్సులో సంధి బంధములు వదులుతాయే వదలవుతాయని చెప్పారు. ఈ శక్తి చేత కొంతకాలం ఆయనకు లోహ పాత్రలను తాకటం సాధ్యం కాలేదు. ఎప్పుడు కర్ర పావు కోళ్లు వేసుకునేవారు. వారి శిష్యులు అనేకులకు ఈ ఆసక్తి అనుభవానికి వచ్చింది. వారు రాగి నాణెములను చేతిలో ఉంచుకుంటే కొంతకాలానికి అవి బంగారు నాణాలుగా మారేవి. గణపతి శాస్త్రి అంటే స్వామికి ఎంతో ప్రేమ. ఆయన పాండిత్యం, ఉన్నతాశయాలు, తపశ్శక్తి వలన వారు మహర్షికి ఎంతో ప్రేమ పాత్రులయ్యారు. వారి ప్రేరణ లేకపోతే స్వామి సంస్కృతంలోనూ తెలుగులోనూ కవిత్వం చెప్పి ఉండేవారు కాదేమో. వారి శిష్యులతో పాటు భగవాన్ కూడా గణపతి శాస్త్రిని నాయనా అని పిలిచేవారు. గణపతి శాస్త్రి దివ్య దృష్టి, వాక్సిద్ధికల మహాపురుషుడు, విద్య విద్యాధరుడు, దేవజాతి మానవ దేహం ధరించాడని చెప్పవచ్చు. ఈయన మహాత్యము మనకు కపాలి శాస్త్రి గురి రచించిన వాసిష్ఠ వైభవం అనే గ్రంథం వలన తెలుస్తుంది. జ్ఞానసిద్ధికి వారి ఆశయాలే అడ్డు వచ్చాయి. లేకపోతే వారు దానిని సాధించే ఉండేవారు. వారి లోక ప్రేమ వారికి బంధం కలిగించింది. స్వామి పైన ఎన్నో గీతములను గణపతి శాస్త్రి రచించారు. వాటిలో రమణ చ చత్వారింశత్ అనే రచన ముద్రించబడినది. ప్రతి వేకువజామున స్వామి సన్నిధిలో దీనిని పాడుతారు. తమ సంకల్పాలను నెరవేర్చుకోవటానికి గణపతి శాస్త్రి రాజకీయ విషయాల్లోనూ సంఘ సంస్కరణ విషయాల్లోనూ పాల్గొనేవారు. పంతొమ్మిది వందల ముప్పై ప్రాంతంలో అన్ని ప్రయత్నాలను విరమించి తపస్సు కోసం పూర్తి సమయాన్ని కల్ వెచ్చించారు. పంతొమ్మిది వందల ముప్పై ఆరు జూలై ఇరవై ఐదవ తేదీన ఖరగపూర్ నింపూరాలో భౌతిక శరీరాన్ని తమ ఆశ్రమంలో విడిచారు. గణపతి శాస్త్రి స్వామికి చేసిన సేవల కంటే వారి ఉపదేశాన్ని భారతదేశమంతటా ప్రచారం చేసిన లోకసేవయే గొప్పది. వారి శిష్యుల సంశయాలకు భగవాన్ ఇచ్చిన సమాధానాలను సంస్కృత శ్లోక రూపంలో శ్రీ రమణ గీత అను పేరుతో రచించటమే వారు భారతదేశానికి చేసిన గొప్ప సేవ. అలాగే వారి ఉళ్ళదు నార్పదు ఉళ్ళదు నార్పదు అను సంస్కృతంలో సద్దర్శనం పేరుతో రచించారు. పంతొమ్మిది వందల మూడు సంవత్సరంలో స్వామి అవతార తత్వాన్ని తమ దివ్య దృష్టి చేత తెలుసుకుని లోకానికి వెల్లడించిన మహనీయులు. వారి సహాయం చేతనే వారి శిష్యులు ప్రణవానందులు కపాలి శాస్త్రి ఉపదేశాసారము, సద్దర్శనములకు టీకా భాష్యములను రచించారు. స్వామి రచించిన అరుణాచల పంచరత్నమునకు సంస్కృతంలో కపాలి శాస్త్రి గారు అద్భుతమైన వ్యాఖ్య వ్రాశారు. భారతదేశమంతటా ఉన్న గణపతి శాస్త్రి శిష్యులందరూ భగవాన్ శిష్యులే. వారందరూ రమణుని ఉపదేశాన్ని నలువైపులా వ్యాపించటానికి సహాయపడుతున్నారు. జై రమణ, జై సాయి మాస్టర్.